రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల లబ్ధిదారులకు మంగళవారం తహసీల్దార్ కార్యాలయంలో బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి చేతుల మీదుగా చెక్కుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుపేద వివాహాలకు ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ల ద్వారా ఆర్థిక సాయం అందజేయడం సంతోషదాయకమని, అర్హులైన వారందరికీ ఈ పథకాలు అందేలా చూడాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మధుసూదన్ గౌడ్, వైస్ చైర్మన్ మన్సూర్ అలీ, కౌన్సిలర్లు జయశ్రీ, లక్ష్మి, టీఆర్ఎస్ నాయకులు సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
మన కౌన్సిలర్స్ ఉంటే విలువండి ఎవరన్నా. భారతపు గంగు వచ్చిందా? భారతపు గంగు సంతకం తర్వాత పెట్టుకోండి. భారతపు గంగు వచ్చిన
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ ఎంఆర్ఓ ఆఫీస్లో జ- చేయడం జరిగింది. వాస్తవంగా ఇది పేద ప్రజలకు మంచి వరంగానే చెప్పొచ్చు. కాకపోతే కొంతమందికి అవగాహన లేక ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలని తెలియక కూడా కొంతమంది దీన్ని నష్టపోతున్నారు. అట్లాంటి కార్యక్రమాలు జరగకుండా ఉండాలంటే వాళ్ళ కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్ లాంటి ఏదైనా కార్యక్రమాలు చేపట్టినట్టయితే డిపార్ట్మెంటల్కి వెళ్ళి చా- తెలుసుకొని వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఆ, కొన్ని ప్రాంతాలలో అబ్బాయి తరపున వాళ్ళు కొంచెం ఎక్కువ ధనవంతులైనట్టయితే కొంచెం రిజెక్ట్ చేయడం కూడా జరిగింది. నా దృష్టిలో కొన్ని వచ్చినాయి. అట్లాంటి అంటే ఇక్కడ డిపార్ట్మెంటల్కి వెళ్ళి ప్రాబ్లం లేదు, కానీ అబ్బాయి తరపు వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇట్లాంటి ఇబ్బందులు ఏమున్నా కానీ కొంచెం తొందరగా సాల్వ్ చేసి ఆ, అందజేయాలి చెక్కులు. ఇది మాత్రం చాలా మంచిది. ఎందుకంటే గరీబులు అట్లాంటి వాళ్ళు యాభై ఒక్క వెయ్యి అంటే ఈ పరిస్థితులలో పెళ్లి చేయలేని వాళ్ళకి ఇది మంచి వరంగా ఉంది. కాబట్టి అందరూ కూడా దాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన చైర్మన్ గారికి, కౌన్సిలర్లకు, తోటి పత్రికా విలేకరులకు, ఈరోజు ప్రభుత్వ తరపున కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే కార్యక్రమం మంచి కార్యక్రమం. ఇప్పుడు యాభై ఒక్క వెయ్యి ఇచ్చారు, తర్వాత దాన్ని డెబ్బై ఆరు వేలకు చేశారు. అయితే దీంట్లో కొంచెం అవగాహన లేక కొంతమంది దీన్ని చాలా తిప్పలు పడతారు, ఈ పేపర్ ఈ కాగితం ఆ కాగితం అని చెప్పి తిప్పలు పడతారు. వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి చేయాలి. స్థానిక కౌన్సిలర్లు కానీ, వార్డు సభ్యులు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ అక్కడ ఏ కార్యక్రమం జరుగుతుంది, పెళ్లి జరుగుతుంది అన్నది తప్పనిసరి వాళ్ళకు తెలిసి ఉంటుంది. వాళ్ళు వాళ్ళకు సహకరించి నిరుద్యోగులు నిరుద్యోగ సారీ విద్య విద్య లేని వాళ్ళు వాళ్ళకు కొంచెం అవగాహన చెప్పి వాళ్ళకు సహకరించి ప్రతి ఒక్కరిని మిస్ కాకుండా చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులకు ఉంటుంది. ముఖ్యంగా ప్రతి విషయం కౌన్సిలర్లకు వార్డు సభ్యులకు అయితే తప్పనిసరి తెలిసి ఉంటుంది. ఏ వాళ్ళకు పెళ్ళైంది, ఎవరికి పెళ్ళైంది, వాళ్ళు దానికి అర్హులా కాదా అన్నది కూడా వాళ్ళకు తెలుస్తుంది. వాళ్ళు సహకరించి ప్రతి సర్టిఫికేట్ ఇచ్చి కోఆపరేషన్ చేసి ఈ కళ్యాణ లక్ష్మి ప్రోగ్రాంను.
ఈరోజు షాదీ ముబారక్ మరియు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. షాదీ ముబారక్ ఆ, కళ్యాణ లక్ష్మి అనేది ఈ ఆడపిల్లల తల్లులకు ఒక మంచి వరం లాంటిది. ఎందుకంటే ఎంతో కష్టాల్లో ఉన్న పెళ్లి చేసిన వారికి యాభై ఒక్క వేలు అనేది వాళ్ళకి ఆధారంగా ఉంటుంది. అలాగే అంటే అబ్బాయితో సంబంధం లేకుండా కొన్ని ఏరియాల్లో అబ్బాయి గవర్నమెంట్ జాబ్ ఉన్నా కానీ, ఒకవేళ మంచి ధనవంతులైనా కానీ దానితో సంబంధం లేకుండా ఎవరైతే సంవత్సరానికి రెండు లక్షల కన్నా తక్కువ ఉన్నారో వాళ్ళకి మాత్రం ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ వర్తిస్తుంది. అలాగే ఈ కళ్యాణ లక్ష్మి అనేది చాలామందికి ఈరోజు పెళ్లి చేయాలంటే చాలా కష్టంగా ఉన్న ఈ రోజుల్లో ఏ కొంతైనా కానీ ఈ షాదీ ముబారక్ అనేది మంచి తల్లిదండ్రులకు ఉపయోగపడుతుంది. దీన్ని నిజంగా అంటే కొన్ని కండిషన్స్ వల్ల కొన్ని అప్లికేషన్స్ వెళ్ళడం లేదు, కానీ అవి కూడా ప్రతి ఒక్కరికి అందేటట్టు చూడాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ బెనిఫిషియర్స్ అయితే ఏదైతే ఉన్నదో చాలామంది ఈ ఇప్పటికైతే చాలామందికి వస్తున్నాయి. దాదాపుగా పెళ్ళికి ఇంతకుముందు ఏంటంటే ఆన్లైన్ ప్రాబ్లం వల్ల కొన్ని వన్ ఇయర్ అట్లా గడిచింది, కానీ ఇప్పుడు మాత్రం తా తొందరలోనే అంటే మ్యారేజ్ అయిన తొందరలోనే రావడం వల్ల వారు కూడా సంతోషిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వచ్చిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వచ్చిన వారందరికీ మరోసారి.